అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో మనం పాత ఫ్యూజులని స్క్రూలు రాకపోతే సైడ్కు వైర్లు పెట్టేసి నడిపిస్తాం కదా, అలా పెడితే ఏమవుతుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. అలాగే మన ఛానల్ ఫేస్బుక్లో కూడా ఉందండి. అది ఒకసారి మన ఫేస్బుక్లోకి వెళ్తే మన ఛానల్ పేజీని లైక్ చేయండి, ఫాలో చేయండి. తన రైతు దగ్గర ఒక రైతు బావి దగ్గరికి రావడం జరిగిందండి. అయితే వస్తే ఇక్కడ ఏమని చెప్పిందంటే ఫ్యూజుల వైరు కట్ అయింది, ఫిట్ చేయమని చెప్పిండు నాకు. అయితే నేను వచ్చి చూశాను, ఫ్యూజులు చూస్తే మీకు కూడా బాగానే ఉన్నాయి, మీరు కూడా చూడొచ్చు. కానీ ఏమైందంటే ఇవి మీ ఫిట్ చేసి మినిమం 4-5 ఇయర్స్ అవుతుందట. అప్పటి నుంచి ఇంతవరకు కూడా వీటిని ఏం ప్రాబ్లం కాలేదు. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉండుట్లా ఇలాంటివి ఏం ప్రాబ్లం రాలేదు, ఇన్ని రోజులు నడిచింది. అయితే చూస్తే వీటిని వీళ్ళు ఫ్యూజులను ఓన్లీ పెట్టిరు తప్ప తీయడం అనేది లేనే లేదు, ఎప్పుడు కూడా తీయలేదు. చాలా హార్డ్ అయిపోయినాయి స్క్రూలు మాత్రం, రస్ట్ వచ్చి స్క్రూలు రాకుండా పోయినాయి. చూస్తే ఫ్యూజులు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి, బాగున్నాయి కదా. అయితే ఇలా రానప్పుడు మనం ఏం చేయాలంటే బాగున్నాయి కదా అని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిని సైడ్కి వైర్లు పెట్టి నడిపించకూడదండి. స్క్రూలను రాకపోతే విడిచిపెట్టి మళ్ళీ కొత్త ఫ్యూజులు తీసుకొచ్చుకోవాలి, కానీ సైడ్కి వైర్లు పెట్టి నడిపించద్దు. ఎందుకంటే అలా నడిపించినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి పవర్ అనేది సరిగా సప్లై అయ్యాక 2 పేస్ మీద మోటార్ నడిచి మోటార్ కాలిపోయే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దబ్బన మనం ఒక బై మిస్టేక్లో వైర్ ఊడిపోయి సైడ్కు డబ్బాకు కానీ తాకి వర్షం కొట్టినప్పుడు టచ్ అయ్యి వాటర్ వెళ్ళి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ముట్టుకున్నప్పుడు కూడా చాకచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా సైడ్కు పెట్టద్దు. జస్ట్ మీకు ఇది అవగాహన కోసం నేను మాత్రమే చూపెట్టాను. ఈ వీడియో చివరిలో కొత్త ఫ్యూజులు ఫిట్ చేసే విధానం కూడా ఉంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైనా కానీ ఇలా ఇప్పుడు నేను చేసినట్టే సైడ్కు ఇలా పెట్టి నడిపిస్తారు కదా, కానీ ఎప్పుడు కూడా అలా ఫిట్ చేయొద్దు. జస్ట్ మీకు చూపెట్టడం కోసమే నేను ఇలా వీడియో తీయడం జరిగిందండి. ఫ్యూజులను ఎప్పుడైనా ఇలా కాకుండా ఉండాలంటే మనం లూబ్రికేట్ ఫ్యూజులకు గ్రీజ్ అనేది కొంచెం మనం గ్రీజ్ అనేది అప్లై చేసుకుంటే గ్రీజ్ పూసినట్లయితే ఫ్యూజులు తీసినప్పుడు పెట్టినప్పుడు మనకు ఈజీగా బయటికి రావడం జరుగుతుంది. ఇలా రస్ట్ రాకుండా కానీ చాలా వరకు రస్ట్ రాకుండా ఉంటాయి. కాబట్టి ఫ్యూజులకు మీరు ఖచ్చితంగా కొత్త ఫ్యూజులైనా పాత ఫ్యూజులైనా ఇప్పటికైనా గ్రీస్ అనేది పూయండి. ఇలా పోసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఫ్యూజ్ అనేది పాడవకుండా ఉంటుంది. హీట్ అయినప్పుడు కూడా మనకు స్క్రూలు అనేది అటే వెల్డింగ్ హీట్ అయ్యి అటే పట్టేసుకోకుండా మనకు ఇప్పినప్పుడు ఈజీగా వస్తాయి. వైర్ కట్ అయినప్పుడు కూడా ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. చూడండి, మనం ఫ్యూజులు పెట్టినా కానీ పవర్ వచ్చింది, కానీ మనకు మోటార్ అనేది రన్ కావట్లేదు. మోటార్ ఏమైందంటే మనం కొత్త ఫ్యూజులు ఫిట్ చేసి మళ్ళీ ఆన్ చేసి చూశాను, కానీ మోటార్లో ఫేస్ కట్ అయ్యి ఒక లీడ్స్ అనేటివి కట్ అయినాయి. కాబట్టి మనం మళ్ళీ అలాగే బుషులు కూడా పోయిందని ఆ మోటార్ని బయటికి తీసాము. ఆ మోటార్ నేను ఫిట్ చేసేటప్పుడు మళ్ళీ మోటార్ రన్ అయితే అనేది మరో వీడియోలో మీకు చూపెడతాను. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు ఫ్యూజులు పాడైతే సైడ్కు వైర్లు పెట్టేసి ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా నడిపించకండి. కొత్త ఫ్యూజులు తీసుకొచ్చుకోండి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోతే మామూలు నార్మల్ ఫ్యూజులు కూడా ఉంటాయండి. 150, 200లో కూడా నార్మల్ ఫ్యూజులు వస్తాయి. కాబట్టి నార్మల్ ఫ్యూజులు అయినా ఫిట్ చేసుకోండి, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా ఫిట్ చేయొద్దు. ఇంతకుముందున్న 63 amps normal ఫ్యూజులు, ఇవి ఒరిజినల్ ఫ్యూజులు యాంకర్ పెంటా మోడలు 32 amps. ఇవి మోటార్ వచ్చేసి 3 HP motor కాబట్టి దీనికి ఒరిజినల్ ఫ్యూజులు 32 amps సరిపోతాయి అని చెప్పడం వల్ల వాళ్ళు తీసుకొచ్చుకోవడం జరిగింది. ఇలా కొత్త ఫ్యూజులు అనేది మనం ఫిట్ చేసుకోవాలి. పాత ఫ్యూజులను అలాగే నడిపిస్తే మనం కేవలం 700, 800, 700కు 800కు చూస్తే మోటార్ కాలిపోతే మళ్ళీ వేలకు వేలు డబ్బులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి చిన్న చిన్న ఖర్చుల కాడ వెనక రాకుండా మనం చేసుకోవాలి. స్టార్టరు ఫ్యూజులు బాగుంటేనే మనకు మోటార్ రన్ అవుతుంది. మన మోటార్ రన్ అయితేనే మనకు సరైన పంట మన చేతికి అందుతుంది. రైతుల కష్టాలు ఎట్లా ఉంటాయి అనేది ప్రతి ఒక్కరికి ఎరికే ఈ వీడియో చూసే వాళ్ళకు. కాబట్టి మనం కొత్త ఫ్యూజులు తీసుకొచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. సో మనం కొత్త ఫ్యూజులు అనేది ఫిట్ చేయడం జరిగింది. ఇవి యాంకర్ పెంటా 32 amps. So ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.